గంగవరం గ్రామ టీడీపీ నాయకులు లక్ష్మీ నర్సారెడ్డి మాట్లాడుతూ, నేను కోవూరు ఎమ్మెల్యే దగ్గరికి నాకు ఇవ్వాల్సిన డబ్బులు అడగడానికి పోతే అవి ఇవ్వకుండా నాపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, అవి మంచి కాదని అన్నారు. నాలాగే మీకు డబ్బులిచ్చి బాధపడుతున్న నాయకులు ఎంతో మంది ఉన్నారని, మమ్మల్ని బాధ పెట్టకుండా మాకు ఇవ్వవలసిన డబ్బులు నాకు ఇచ్చేసి మీ గౌరవం బాగుంటుందని ఎమ్మెల్యే సార్ అంటూ, అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గెలవడం తథ్యమని, మిమ్మల్ని కోవూరు నియోజకవర్గం నుంచి ఇంటికి సాగనంపడం కూడా తథ్యమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఇంత మల్లారెడ్డి, పోతిరెడ్డిపాలెం టీడీపీ నాయకులు అశోక్ రెడ్డి, నాగరాజు, నాటకరాణి వెంకట్, బాల రవి తదితరులు పాల్గొన్నారు.
గత 2-3 రోజులుగా గంగవరం గ్రామంలో ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరులుగా ఉండే కొందరు వ్యక్తులు, నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వెళ్ళి నాకు డబ్బుగా ఇస్తే నేను వైసీపీ పార్టీలోకి వస్తానని చెప్పేసి చెప్పినట్లు, దానికి ఆయన నిరాకరించినట్లుగా చాలామంది వైసీపీ కార్యకర్తలు మా ఊర్లో నా మీద దుష్ప్రచారం చేసి సునకానందం పొందుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. నేను మీ కాడికి వచ్చింది మిమ్మల్ని డబ్బులు ఆశించి రాలా. నా డబ్బులు 2013 నుంచి మీ దగ్గర నా డబ్బులు ఉన్నాయి. నేను ఆ డబ్బులు అడగడానికి నేను వచ్చాను. ఆ డబ్బులు ఇవ్వకపోగా నా మీద ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి ఈ విధంగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు. లేదు, నాకు మీరు డబ్బులు ఇవ్వబడలేదు అని మీరు నేను ఇద్దరూ నమ్ముకున్న దొనవాడ కామాక్షం మీద మీరు ప్రమాణం చేసి చెప్పగలరని నేను అడుగుతున్నా మిమ్మల్ని. అదే కాకుండా మీరు ఈరోజు ఇది కొత్త కాదు, నేను ఒక్కడిని బాధతో బయటపడ్డా, నాలాంటి బాధితులు మీ నియోజకవర్గంలో ఎంతోమంది ఉన్నారు, అది మీకు తెలుసు ఆ విషయం. ఇంకొక విషయం ఏంటంటే, ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి రేపు గంగవరం గ్రామంలో, కోవూరు మండలంలో, కోవూరు నియోజకవర్గంలో ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు మీరు. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, వేమిరెడ్డి ప్రశాంత్ అక్క ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు. రేపు గంగవరంలోనే అత్యధిక మెజార్టీ తెచ్చి చూపిస్తామని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను.
రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాం. ఆ దంపతులను గెలిపించుకుంటే నెల్లూరు జిల్లాయే బాగుపడిపోతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాం. వ్యక్తిగతమైన విమర్శలు చేస్తున్నటువంటి నాయకులు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఈ విధమైనటువంటి ప్రస్తావనలు మిమ్మల్ని రేపు ఇక్కడ మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్, రేపు పొద్దున మీ బంధువులు కాదు కదా, మీ ఇళ్లలో వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసేదానికి భయపడతారేమో. ఎందుకంటే మీకు ఇంకా రికార్డింగ్ రాజేస్తారని పేరు పెట్టారు. ఎందుకంటే ఓన్లీ అట్లాగే ఉంది, అది అట్లా చేసుకొని వస్తున్నారు. ఇది చాలా మన ముందుకు వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆమెకి గుండెకాయ పెద్దది.
తల్లి, తండ్రి లేదా భర్త ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందుకు వచ్చి నడిపిస్తూ ఉండే పరిస్థితుల్లో నియోజకవర్గాన్ని నేను ఒక్కదాన్నే ముందుకు నడిపిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు ఉంటున్నారు. నేను కోవూరు నియోజకవర్గంలో చాలా సేవగా చేయగలను. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని దగ్గర పెట్టుకొని నేను కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో మొట్టమొదటి స్థానంలో నిలబెడతామని చెప్పని అంత గట్టిగా చెప్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఉన్నాం. కోవూరు నియోజకవర్గం బాగుపడాలి అని అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై నియోజకవర్గంలో ఉండే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు, ప్రతి ప్రజలు కూడా సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్రను వేసి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున జోడించి వేడుకుంటున్నాను.